ఉదయగిరి మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నేటి వెంకటరెడ్డి తన శైలి ఆపరేషన్ మొదలు పెట్టడంతో పలు వైసీపీ కుటుంబాలు తెలుగుదేశం వైపు మొగ్గాయి. ఉదయగిరి మండల కేంద్రంలోని సికిందర్ సినిమా హాల్ సెంటర్కు సంబంధించిన పది ముస్లిం కుటుంబాలు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఉదయగిరి టీడీపీ మండల నాయకత్వంలో గాజుల బాబు ఆధ్వర్యంలో మన్నేటి వెంకటరెడ్డి సారథ్యంలో ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా కాకర్ల సురేష్ మాట్లాడుతూ ముస్లింలకు అన్ని విధాలా అండగా ఉన్న ప్రభుత్వం టీడీపీ అన్నారు. చంద్రబాబు నాయకత్వంలో ముస్లిం సోదరీ సోదరీమణులకు జరిగిన లబ్ధి గురించి వివరించారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో బ్యాలెట్పై రెండవ గుర్తు సైకిల్ అని రెండు ఓట్లు సైకిల్పై వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని తెలిపారు. ఈ సందర్భంగా వెంకటరెడ్డి మాట్లాడుతూ ఇప్పటికే ఉదయగిరి ప్రాంతంలో తెలుగుదేశం ఆదరణ ఊహించని విధంగా పెరిగిందని, పలు ప్రాంతాల నుంచి స్వచ్ఛందంగా తెలుగుదేశంలోకి వచ్చేందుకు భారీ ఎత్తున ఆసక్తి చూపుతున్నారని తెలిపారు. ఎమ్మెల్యేగా సురేష్ గెలవడం ఖాయం అని, ఉదయగిరి మండలంలో అత్యధిక మెజారిటీ లభిస్తుందని అన్నారు. వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో షేక్ అలీ, షేక్ రఫీ, షేక్ షఫీ, షేక్ రసూల్ షా, షేక్ మస్తాన్, షేక్ కాజా మస్తాన్, షేక్ సుబానీ, షేక్ జమీర్, షేక్ షాహిద్, షేక్ మస్తాన్ తదితరులను వెంకటరెడ్డి సురేష్కు పరిచయం చేశారు.